ఓకే, ఇక rythu bharosa గైడ్ లైన్స్ అయితే రిలీజ్ అయ్యాయంటే చాలా రోజుల నుంచి rythu bharosa కోసం రైతులు ఎదురు చూస్తున్నారు. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒకే విడత rythu bharosa ఇచ్చింది, ఆ తర్వాత రైతు బంధు ఇచ్చింది. యాక్చువల్ అప్పుడు rythu bharosa మారిన తర్వాత అసలు ఇప్పటివరకు ఇవ్వలేదు. పదిహేను వేలు ఇస్తా అని చెప్పారు ఎకరాకు, కానీ దాన్ని ఇప్పుడు పన్నెండు వేలకు పరిమితం చేసారు. పన్నెండు వేలలో కూడా మరి ఫస్ట్ విడత ఇక అయిపోయినట్టే, ఇప్పుడు సెకండ్ విడత ఆరు వేలు మాత్రం వస్తాయి. దానికి సంబంధించి గైడ్ లైన్స్ అయితే రిలీజ్ చేసిందట. ఈ నెల ఇరవై ఆరు నుంచి రిపబ్లిక్ డే నుంచి ఈ rythu bharosa అయితే ఇవ్వబోతున్నారు. మరి దీనికి సంబంధించి ఎకరాకు పన్నెండు వేల పెట్టుబడి సాయం చేస్తారు. మరి అది ఎవరికి ఇవ్వాలి ఏంటి అనే దాని మీద ఒక జీవో అయితే రిలీజ్ చేశారట. మరి ఆ జీవో ప్రకారం అయితే వ్యవసాయ యోగ్యమైనటువంటి భూములకు మాత్రమే ఈ సాయం దక్కుతుందట. గతంలో కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు అయితే అందరికీ అంటే పాస్బుక్ ఉన్న ప్రతి రైతుకు రైతు బంధు అందింది. వాళ్ళకు వాళ్ళు పంట వేసిరా వేయలేదా, లేదంటే అసలు వాళ్ళు వేరే వాళ్ళకి ఇచ్చిరా కౌలుకి ఇచ్చిరా ఏది అవన్నీ ఏమీ చూడలే. ఓన్లీ ఆ పట్ట పంట ఆ పాస్బుక్లో పొలం ఉంటే వాళ్ళకు రైతు బంధు పడ్డది. కానీ ఇప్పుడు మాత్రం సాగుకు యోగ్యమైన భూములకు మాత్రమే ఇస్తారట. సాగుకు యోగ్యంగాని భూములకు rythu bharosa ఇవ్వరట. అంటే ఇప్పుడు కొన్ని భూములు రాళ్ళు రప్పలు ఉంటాయి, లేకుంటే కొన్ని వెంచర్లు అయి ఉంటాయి, కొన్ని ఉట్టేనే పడావాడి ఉంటాయి. ఇవన్నీ కూడా తొలగించి ఓన్లీ ఎవరైతే పంట వేసిరో వాటికి మాత్రమే మనం rythu bharosa ఇస్తాం అని ఇక్కడ వీళ్ళు చెప్పారు. మరి ఇప్పుడు ఇంతకుముందు ధరణి ఇంకా ధరణి ప్రజెంట్ నడుస్తూనే ఉంది. ఇక భూభారతిలో నమోదైనటువంటి వ్యవసాయ భూములకు మాత్రమే, అంటే ధరణిలో ఉన్నటువంటి భూములకు మాత్రమే ఈ rythu bharosa అయితే ఇస్తారట. మరి వ్యవసాయ ఉత్పాదకత పెంచడం, ఆర్థిక స్థిరత్వాన్ని కల్పించడం, ఆధునిక పద్ధతులు అందించేందుకు అవసరమైన వనరులు సేకరించడం, సరే మొత్తానికి ఓవరాల్గా ఏంటంటే వాళ్ళకు హెల్ప్ చేయడానికి, ఫార్మర్స్కి హెల్ప్ చేయడానికి మాత్రమే ఈ rythu bharosa ఇస్తామని చెప్పారు. మరి భూ విస్తీర్ణం ఎంతున్నా సరే, పది ఎకరాలు ఉన్నా వస్తుంది, గుంట ఉన్నా వస్తుంది, వంద ఎకరాలు ఉన్నా వస్తుంది, ఎన్నుతున్నా కానీ వీళ్ళు ఇస్తారు. నో కట్ ఆఫ్, మన చెప్పిన విధంగానే గైడ్ లైన్స్ వచ్చినాయి. మరి కట్ ఆఫ్ అయితే లేదు, కానీ పంట వేస్తేనే rythu bharosa వస్తుంది, పంట వేయకపోతే మాత్రం రాదు. మరి దానికి సంబంధించి ఏఈఓలు వీళ్ళు వాటిని నమోదు చేస్తారు. ఇప్పుడు ఈ భూభారతిలో ఈ నెల ఇరవై ఆరు వరకు ఎవరైతే పొలాలు ఉన్నాయో ఆ పొలాలందరికీ కూడా ఈ rythu bharosa ఇస్తామని చెప్పారు. దాంతోపాటు ఆర్ఓఎఫ్ఆర్ పట్టాదారులకు కూడా ఈ rythu bharosa అయితే ఇస్తారట. ఇక సాగుకు యోగ్యంగాని భూములకు rythu bharosa నుంచి తొలగిస్తారట. ధరణిలో ఉన్నటువంటి డాటా ప్రకారం ఇవి సాగుకు యోగ్యం కావు, లేకుంటే ఇవి ఆల్రెడీ కన్వర్షన్ అయినాయి, లేకుంటే ప్లాట్లు అయినాయి. ఇవి కొన్ని ఈ మధ్యలో చూస్తున్నాం మనం, అంటే ఈ ప్లాంటేషన్ చేసి కూడా ప్లాట్లుగా మార్చి ఇస్తున్నారు. మరి వాటన్నిటి కూడా rythu bharosa రాదట. ఇక IT కట్టినే వస్తుంది, ఏం కట్టినే వస్తుంది. ఓవరాల్గా లిమిటేషన్స్ అయితే లేవు. ఓన్లీ వీళ్ళు తీసుకున్నది ఏంటంటే సాగుకు యోగ్యమైనటువంటి పొలాలు పంట వేస్తేనే rythu bharosa వస్తుంది, లేకుంటే రాదు అని చెప్పారు. ఒకవేళ ఈ గైడ్ లైన్స్లో కానీ ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ, లేదంటే rythu bharosa మీకు అందకున్నా కానీ కలెక్టర్లకు ప ఫిర్యాదుల పరిష్కారం బాధ్యత అప్పచెప్పిరట. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీకు ఏమైనా రైతు బంధు పడకపోయినా, rythu bharosa పడకపోయినా కలెక్టర్ల దగ్గరకు పోయి కంప్లైంట్ చేస్తే వాళ్ళు దీన్ని విచారించి దీన్ని చేస్తారట. ఓవరాల్గా ఈ ధరణిలో ఉన్నటువంటి పొలాలకు మొత్తం ఈ rythu bharosa అయితే రాబోతుంది. ఇక ఈ రై ఈ ధరణి నుంచి భూభారతి కూడా నెక్స్ట్ మంత్లో మారుతారంట. అంటే బహుశా ఫిబ్రవరి ఎండింగ్ మార్చ్ ఫస్ట్ వీక్లోగా ఇది కూడా చేంజ్ చేస్తారంట. మరి ఓవరాల్గా అయితే rythu bharosa ఎట్టకేలకు వాళ్ళ గైడ్ లైన్స్ ఇచ్చారు. మరి మంచిగానే ఉంది. ఓకే, ఓవరాల్గా చూద్దాం. ఇంకా అది అమలైన తర్వాత ఇంకేమైనా ప్రాబ్లమ్స్ వస్తాయి ఏంటనేది మనకు అప్పుడు క్లారిటీ వచ్చే అవకాశం అయితే ఉంది.